Hi guys, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి సోరకాయ మసాలా కర్రీ అనమాట. ఇలా చేయాలో చూసేద్దాము. దానికైతే సోరకాయ ముక్కలు, టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అదేవిధంగా పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, ధనియాలు అయితే కావాలి. సో దాని తర్వాత అయితే మనం కుక్కర్ తీసుకొని two tablespoons three tablespoons oil వేసుకొని వేడిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కలిపేసుకోవాలి. అందులోనే మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే పసుపు ఇప్పుడు వేయడం లేదు, సొరకాయ ముక్కలు వేసిన తర్వాత వేస్తాను చూడండి. సో దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకొని పోపు సొరకాయ ముక్కలు మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. దాంట్లోనే పసుపు కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి మంచిగా. సో వీటిని ఇలాగే కాసేపు అయితే ఆయిల్లో ఫ్రై అవ్వనండి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని అంతా మంచిగా కలిపేసుకొని దీనిపైనే కొంచెం మూత పెట్టేసుకొని అలా మగ్గనివ్వండి. అందులోకైతే మనం టమాటోస్ అయితే మనం మిక్సీ పట్టుకొని పెట్టేసుకోవాలి. ఇట్లా ఇట్లా పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలాగే ముందుగా చూపించిన నువ్వులు, ఎండు కొబ్బరి, పల్లీలు, ధనియాలు అయితే వేయించుకోండి. దానిలోనే రెండు మూడు లవంగాలు, ఒక ఇలాచి, చిన్న దా దాల్చిన చెక్క ముక్క వేసేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. సో వాటిని కూడా మిక్సీ పట్టేసుకోండి. ఇట్లా ముందుగా అయితే వాటిని డ్రైగానే మిక్సీ పట్టేసి తర్వాత దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసి ఇట్లా పేస్ట్ లాగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇవైతే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అంతలోపైతే సొరకాయలు అయితే కొంచెం మంచిగా మగ్గిపోతాయి చూడండి. మూత తీసేసుకొని చూసేస్తే కొంచెం అయితే ఉడికినాయి. సో వాటిని అయితే మంచిగా కలిపేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో సూప్ని అయితే వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. టమాటో సూప్ ఇట్లా మిక్సీ పట్టకుండా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు, అలా కూడా బాగానే ఉంటుంది. నేనైతే మిక్సీ పట్టి వేసాను. అందులోనే కారము, ఉప్పు వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. కాసేపు అలా వదిలేసి సో దాని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు అదంతా పేస్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. దాంట్లోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. లైట్గా వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇంకా దీనిలో ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ధనియాలు ఆల్రెడీ వేసేసాం కాబట్టి ఇంకా ఏం అవసరం లేదు. సో టేస్ట్ అయితే సరిపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఉంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు ఉందో లేదో చూసేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకనివ్వండి. సో దాని తర్వాత చూస్తే ఇట్లా రెడీ అవుతుంది సోరకాయ మసాలా కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోయింది. ఇదైతే ఇంకా పూరీలోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. సో చూసేయండి. మరి మీకు వాటరీగా ఉండకు వాటరీగా ఉండద్దు అనుకుంటే ఇట్లా చేసుకోండి, తక్కువగా వేసుకోండి. వాటర్ కావాలనుకుంటే మసాలా కర్రీ కాబట్టి వాటర్ ఉండకూడ ఉండకుంటేనే బాగుంటుంది, ఇట్లా చిక్కగా ఉండాలి. సో రెడీ అయిపోయింది కర్రీ అయితే చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే రెడీ అయిపోయింది కర్రీ. నేనైతే దీనిలోకి పూరి చేశాను. పూరీలోకి అయితే చాలా బాగుంది. సో రెడీ అయిపోయిన తర్వాత ఇట్లా సర్వింగ్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. నేనైతే దీనిలోకి కాంబినేషన్గా పూరి రెడీ చేశాను చూడండి. పూరీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పూరీలోకి అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా రెడీ అయ్యే కర్రీ అనమాట. సొరకాయతోని అవి ఇవి చేసి ఏం చేయాలని ఆలోచిస్తే ఇలా చేసి చూడండి ఒకసారి అయితే. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. ఇందులో కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే సొరకాయ అనేది వాటర్ వాటర్గా ఉంటుంది కాబట్టి అందుకే. So thanks for watching. Subscribe my channel.